దాదాపుగా ప్రతి ఒక్క రైతుకు.
తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అధ్యక్షతన ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తమిళనాడు, కర్ణాటక బీజేపీ సహా ఇన్ఛార్జ్ పొంగులేటి సుధాకర్ రెడ్డి, పలువురు బీజేపీ నేతలు పాల్గొన్నారు. తమిళనాడు, కర్ణాటక బీజేపీ సహా ఇన్ఛార్జ్ పొంగులేటి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ఓటు బ్యాంకు రాజకీయాలు తప్ప కాంగ్రెస్ పార్టీ దేశానికి చేసిందేమీ లేదని విమర్శించారు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అవమానపరిచింది కాంగ్రెస్ పార్టీ అని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ తన చరిత్రను మరిచి వ్యవహరిస్తోంది. కేంద్రం ఇచ్చే సంక్షేమ పథకాలను ముఖ్యమంత్రి పేరు పెట్టుకోవడం ఫెడరల్ స్ఫూర్తిగా విరుద్ధంగా ఉందని అన్నారు.
భారత్ టార్గెట్గా ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గత 10.5 సంవత్సరాలుగా అన్ని వర్గాలకి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుని ముందుకు పోతున్నటువంటి పరిస్థితిలో పేదరిక నిర్మూలన కార్యక్రమం, పేదవాళ్ళకి మేలు చేసే కార్యక్రమం, ఇటు రైతాంగానికి మేలు చేసేది, యువకులకి అటు మహిళలకి, ఈ 4-5 పారామీటర్స్ ఎక్కువ ఫోకస్ ఇస్తూ.